మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు అష్టమి చాలా మంచి రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు రాత్రికి గ్లాసుడు మంచినీళ్లను ఈ ప్రదేశంలో పెడితే చాలు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అప్పులు ఉన్నా తీరిపోతాయి. వద్దన్నా డబ్బు వస్తుంది, ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. చేతిలో ధనం లేదని అప్పు చేయటం, ఆ అప్పుకు వడ్డీల మీద వడ్డీలు కట్టడం, ఆ అప్పు తీర్చటం కోసం ఇంకొక అప్పు చేయటం, ఇలా పీకల మీదకు వచ్చేంత వరకు అప్పులు చేసేస్తారు. ఆ తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడిపోతారు. అప్పుల వలన ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. అప్పులు తీరటం కోసం పరిహారాలు చేసి ఏ ఫలితం రాక నిరాశపడిన వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ అప్పులు ఉన్నవారు చివరిగా ఈ అష్టమి పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎన్ని లక్షలు కోట్లు అప్పులు ఉన్నా తీరిపోతాయి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇంకొకరికి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్తారని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి అష్టమి రోజు గ్లాసుడి నీటితో ఏం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దొంగలకు బుద్ధి చెప్పిన తెనాలి రామలింగడి కథను విందాం. ఒకసారి విజయనగర సామ్రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. వర్షాలు అస్సలు కురవలేదు. దానికి తోడు ఎండలేమో మండిపోయాయి. దాంతో బావులలోనూ పంపులలోనూ నీళ్లు ఎండిపోయాయి. ఎప్పుడూ నీటితో నిండుగా ఉండే బావులలో నీళ్లు బాగా లోపలకు వెళ్ళిపోయాయి. తెనాలి రామలింగడి ఇల్లు తుంగభద్రా నది ఒడ్డున ఉన్న ఆయన ఇంట్లో కూడా బావిలో నీళ్లు బాగా లోపలికి వెళ్ళిపోయాయి. దాంతో నీళ్లు తోడటం చాలా కష్టమైపోయింది. నీళ్లు త్రాగడానికి, స్నానం చేయడానికి, వంట చేసుకోవడానికి ఏదో ఒక విధంగా నీళ్లు తోడుకోసాగారు. కానీ వాకిట్లో ఉన్న తోటకు నీళ్లు పట్టేదెలా, తోటకి ఎట్లా నీళ్లు పెట్టాలా అని తెనాలి రామలింగడు ఆలోచిస్తూ కూర్చున్నాడు. మొక్కలు చూస్తే ఎండిపోతున్నాయి. బావిలోనేమో నీళ్లు ఎక్కడో అడుగున ఉన్నాయి. తోటంతా నీళ్లు పెట్టాలంటే బోలెడు నీళ్లు కావాలి. అందుకోసం చాలామంది కూలీలను పెట్టాలి. వాళ్లకు బోలెడంత ధనం ఇవ్వాలి. ఇట్లా ఆలోచించుకుంటూ ఉండగా రామలింగడుకు తన ఇంటికి కొంచెం దూరంలో ముగ్గురు మనుషులు నిలబడి ఏదో మాట్లాడుకోవటం కనిపించింది. ఎవరు వాళ్ళు అనుకుంటూ కాసేపు తన ఆలోచనలను మర్చిపోయి వాళ్ళ వంక చూడసాగాడు రామలింగడు. వాళ్ళ ముగ్గురు రామలింగడి ఇంటివైపు చూస్తూ ఏదో మాట్లాడుకోవటం కూడా రామలింగడు గమనించాడు.
వాళ్లను చూస్తే దొంగల్లా ఉన్నారు. వాళ్ళ వాలకం చూస్తుంటే ఆ రాత్రికి మా ఇంటికి కన్నం వేసేలాగా ఉన్నారు అని అనుకున్నాడు. వెంటనే తన కొడుకును పిలిచి ఇలా చెప్పాడు. అబ్బాయి, ఈ సంవత్సరం వర్షాలు సరిగ్గా కురవకపోవటం వలన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. తినడానికి తిండి లేక, చేసేందుకు పని దొరకక చాలామంది దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ విధంగా ఈ రాజ్యంలో దొంగల బెడద ఎక్కువయింది. కాబట్టి మన ఇంట్లో ఉన్న నగలు, డబ్బు అన్నీ మనం ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను తీసుకుని వెళ్ళి బావిలో పడేద్దాం. అప్పుడైతే దొంగలకు ఏమాత్రం అనుమానం రాదు. పైగా వాళ్ళు మన ఇంటికి దొంగతనానికి వచ్చినా కూడా వాళ్లకు మన ఇంట్లో వస్తువులేమీ కనిపించవు అన్నాడు. తెనాలి రామలింగడు ఈ మాటలు కావాలనే గట్టిగా అన్నాడు. తన మాటలు దొంగలకు వినిపించాలనే కొంచెం గట్టిగా అన్నాడు. రామలింగడు ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. తెనాలి రామలింగడు చెప్పేదంతా కూడా దొంగలు విన్నారు. అనుకున్నట్టుగానే ఇంట్లో ఉన్న నగలు, బంగారు నాణేలు, వెండి సామాన్లు, ఇంకా విలువైనవి ఏవైనా ఉంటే అవి అన్నీ కూడా తీసుకుని వచ్చి ఓ ట్రక్కు పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బావిలో పడేశారు. చాటు నుంచి దొంగలు ఇదంతా చూశారు. అయితే ఈ రాత్రికి తెనాలి రామలింగడు ఇంటికి దొంగతనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్టుగానే రాత్రికి ఊరు సద్దుమణిగాక ఆ దొంగలు ముగ్గురు తెనాలి రామలింగడు ఇంటికి వచ్చారు. ఒక్కొక్కరే జాగ్రత్తగా బావిలోనికి దిగారు. బావిలోకి దిగగానే పెట్టె కనిపిస్తుందని, దానిని తీసుకొని ఎంచక్కా వెళ్ళిపోవచ్చు అని దొంగలు అనుకున్నారు. కానీ బావిలో అంతా చెత్తా చెదారము నిండి ఉంది. పిచ్చి మొక్కలు, రాళ్లతో నిండి ఉంది. అందువలన ముందుగా బావిని శుభ్రం చేయాల్సి వచ్చింది. బావిలో పెరిగిన పిచ్చి మొక్కలు పీకేసి చిన్న చిన్న రాళ్ళు అన్నీ కూడా తొలగించేశారు. అప్పటికి కూడా వాళ్లకు నగలు ఉన్న పెట్టె కనిపించలేదు. ఇప్పుడేం చేద్దాం అని మిగిలిన ఇద్దరిని అడిగాడు ఒక దొంగ. అసలు నిజంగా వాళ్ళు పెట్టె పడేశారంటావా అని తన సందేహాన్ని వెల్లబుచ్చాడు మరొక దొంగ. ఒరే, మీవన్నీ పిచ్చి అనుమానాలు. వాళ్ళు నగలు ఉన్న పెట్టెను తీసుకుని వెళ్ళి బావిలో పడేయటం మనం చూశాం కదా. అవును అని మిగిలిన ఇద్దరు అంగీకరించారు. మరి అలా అయితే తప్పకుండా ఈ బావిలోనే ఆ నగల పెట్టె ఉండి ఉంటుంది కదా. నిజమే అన్నారు మిగిలిన ఇద్దరు దొంగలు. అలా అయితే ఇలా కబుర్లతో కాలక్షేపం చేస్తే బదులు వెతుకుదాం, తప్పకుండా మనకు నగల పెట్టె దొరుకుతుంది. మనం ఇలాగే కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఉంటే తెల్లవారిపోతుంది, మనం దొరికిపోతాం అన్నాడు. సరే, ఇప్పుడేం చేద్దామని అడిగాడు ఒక దొంగ. పెట్టె చాలా బరువుగా ఉండటం వలన బావి అడుగుకు వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి మనం ఇంకా బావి లోపల ఉండి చేసేదేం లేదు. పైకి వెళ్ళి నీళ్ళన్నీ కూడా తోడిపోద్దాం. నీళ్ళన్నీ తోడిపోస్తే పెట్టె ఎక్కడ ఉందో మనకు కనిపిస్తుంది. అప్పుడు ఆ పెట్టెను తీసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అని సలహా ఇచ్చాడు ఒక దొంగ.
మిగిలిన దొంగలిద్దరూ కూడా అందుకు ఒప్పుకున్నారు. ముగ్గురు దొంగలు బావిలో నుంచి పైకి వచ్చేసి నీళ్లు తోడటం మొదలుపెట్టారు. వాళ్ళలా నీళ్లు తోడి పోస్తూ ఉంటే తెనాలి రామలింగడు ఆయన కొడుకు ఇద్దరూ కలిసి చాటుగా ఉండి మొక్కలకు పాదులు చేశారు. ఈ విధంగా దొంగలు చాలాసేపు నీళ్లు తోడుతూనే ఉన్నారు. చివరికి వాళ్ళ శ్రమ ఫలించింది. బావిలో అట్టడుగున ఉన్న నగలపెట్టె దొంగలకు కనిపించింది. దొంగలలో ఒకడు బావిలో దిగి ఆ నగల పెట్టెకు తాడు కట్టాడు. మిగిలిన దొంగలిద్దరూ పెట్టెను జాగ్రత్తగా పైకి లాగారు. వాళ్ళు నగల పెట్టెను బావిలో నుంచి పైకి తీయాలన్న ఆ కంగారులో, ఆ హడావిడిలో తెల్లవారిపోయిన సంగతిని కూడా గమనించలేదు. ఈలోగా తెనాలి రామలింగడు భటులను పిలిపించి దొంగలను పట్టుకోమని చెప్పాడు. అంతే, వాళ్ళు దొంగలను పట్టుకున్నారు. ఎప్పుడైతే దొంగలు తన ఇంటిని దోచుకోవాలని పథకం వేసుకుంటూ ఉన్నారని రామలింగడికి అర్థమయ్యిందో అప్పుడే రామలింగడు ఓ పథకం వేసుకున్నాడు. ఎలాగూ తన తోటకు మనుషులను పెట్టి నీళ్లు పెట్టించాలనుకున్నాడు కదా, ఆ పనేదో ఈ దొంగల చేతనే చేయిస్తే సరిపోతుంది అని రామలింగడికి అనిపించింది. వెంటనే లోపలికి వెళ్ళి కొడుకుతో నగలన్నీ కూడా ఒక పెట్టెలో పెట్టి బావిలో పడేద్దాం, రాజ్యంలో దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఆ బెడద తగ్గాక బావిలో నుంచి నగల పెట్టెను తీసుకుందాం అని చెప్పాడు. నిజంగానే దొంగలు ఆ మాటలు విన్నారు. తెనాలి రామలింగడు ఆయన కొడుకు కలిసి నగల పెట్టెను బావిలో పడవేయటం చూశారు. ఆ నగల పెట్టెలో నగలు పెట్టారని దొంగలు అనుకున్నారు. కానీ తెనాలి రామలింగడు ఆ నగల పెట్టెలో దొంగలు అనుకుంటున్నట్టుగా నగలు పెట్టలేదు. చిన్న చిన్న రాళ్ళు పెట్టాడు. కానీ దొంగలు మాత్రం పెట్టెలో నగలు ఉన్నాయని అనుకున్నారు. అందుకే బావిలో దిగి ముందుగా బావిని శుభ్రం చేశారు. బావిలో ఉన్న నీటిని తోడిపోశారు. ఎంతో కష్టపడి పెట్టెను పైకి తీశారు. ఆ సమయానికల్లా తెల్లవారిపోయింది. భటులు వచ్చి దొంగలను పట్టుకున్నారు. ఇది జరిగింది. ఈ సంగతంతా తెనాలి రామలింగడు రాజుగారికి చెప్పాడు. రాజుగారు ఇదంతా వినగానే ఒక్కసారిగా పెద్ద పెట్టున నవ్వేశాడు. నిజంగా నీ తెలివితేటలు అమోఘం. నీ ఇంటికి దొంగతనానికి వచ్చిన వాళ్లతో నువ్వు చెట్లకు నీళ్లు పెట్టించావా అంటూ నవ్వాడు. తెనాలి రామలింగడు అవును మహారాజా అన్నాడు. దేశంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయన్న మాట నిజమే. అలా అని అందరూ దొంగతనాలు చేస్తామంటే ఎలా? వాళ్లకు గుణపాఠం చెప్పేందుకే ఆ విధంగా చేశాను అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, నీరు చాలా శక్తివంతమైనది. నీరు నారాయణ స్వరూపం అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంటే నీటిలో కూడా దేవతలు ఉంటారు. నీటికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉంటాయి. కనుక అష్టమి రోజు నీటితో ఒక పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అష్టమి రోజు రాత్రి సమయంలో అంటే చీకటి పడిన తర్వాత ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఏమీ లేదు, ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాసులో నిండుగా మంచినీళ్లు పోయండి. తర్వాత ఆ నీటిలో 3 యాలకులను వేయండి. అలాగే ఒక జాజికాయను, చిటికెడు పచ్చకర్పూరం పొడిని వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, ధనాన్ని ఆకర్షిస్తాయి. అలాగే జాజికాయకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. జాజికాయతో మన అప్పులను తొలగించుకోవచ్చు. ఇక కర్పూరం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది కనుక వీటన్నిటినీ నీటిలో వేసి ఆ గ్లాసును ఈ రెండు చేతులతో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. ముందు పూజ గదిలో మొదలుపెట్టి అన్ని గదుల్లో తిరిగేసి లాస్ట్లో ఈ వాటర్ గ్లాసును తీసుకుని వంటగదిలోనికి వెళ్ళండి. వంటగది మొత్తం తిరిగేసిన తర్వాత ఈ నీళ్ల గ్లాసును వంటగదిలో ఏదో ఒక మూలన పట్టి వదిలివేయండి. ఎవ్వరికీ కనబడకుండా ఉండే విధంగా పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం ఈ నీళ్ళ గ్లాసును తీసి దానిలోని నీటిని ఏదైనా ఒక పిచ్చి మొక్క మొదట్లో పడవేయండి. యాలకులను, జాజికాయను కూడా ఆ చెట్టు దగ్గరే పడవేయండి. ఈ పరిహారాన్ని ఇలా అష్టమి రోజు మొదలుపెట్టి మొత్తం 21 రోజులు వరుసగా చేయాలి. అలా క్రమం తప్పకుండా చేస్తే ఖచ్చితంగా మీకు ఎంత పెద్ద అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. కనుక మీరు కూడా అష్టమి రోజు ఈ విధంగా చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. రేపు అష్టమి రాత్రికి ఒక నిమ్మకాయను అక్కడ పెట్టి పడుకుంటే చాలు, రాత్రికి రాత్రే తలరాత మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడతారు. అష్టమి అనేది చాలా శక్తివంతమైన తిథి. ఈరోజు మంచి కోసం పరిహారాలు చేసిన ఫలితాలు వస్తాయి. చెడు కోసం తాంత్రిక పరిహారాలు చేసిన ఫలితాలు వస్తాయి. అష్టమి తిథి అనేది చెడుకి మంచికి రెండింటికి ఉపయోగపడుతుంది. రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిది అష్టమి తిథి. అష్టమి తిథి రోజు రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేస్తే గనుక రాత్రికి రాత్రే తలరాత మారిపోతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. నిమ్మకాయ మన అందరి ఇళ్లల్లో ఉండే అత్యంత శక్తివంతమైన పదార్థం. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిల్లో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిల్లో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయను అనేక పరిహారాలలో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి కూడా చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించటమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించి ఈ పరిహారాన్ని పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి.
మనపై, మన ఇంటిపై నరదృష్టిని తొలగించుకోవటంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. నిమ్మకాయను మిరపకాయలతో కలిపి చాలామంది ఇంటి ముందు కడుతూ ఉంటారు. ఎందుకంటే కాకి వాహనంపై తిరిగే అలక్ష్మికి పుల్లగా ఉండే నిమ్మ, కారంగా ఉండే మిరప అంటే చాలా ఇష్టం. ఎవరైనా వాటిని సమర్పిస్తే వాటిని ఆరగించి వారికి ఎటువంటి నష్టం కలిగించదు. అందుకే కొత్త ఇంటి గుమ్మాలకు, షాపులకు, వాహనాలకు ముందు నిమ్మకాయ, మిరపకాయలతో ఒక దండ వేలాడతీస్తారు. అష్టమి తిథి ఉన్న రోజున ఇలా నిమ్మకాయలను మిరపకాయలను కలిపి ఇంటి ముందు కడితే చాలా మంచిది. ఇది కాక అష్టమి రోజు ఒక సింగిల్ నిమ్మకాయతో చిన్న పరిహారం చేస్తే మీ తలరాత మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ అష్టమి రోజు రాత్రి సమయంలో నిమ్మకాయతో ఏం చేయాలి, ఏం చేస్తే మీ తలరాత మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యలతో దిగులు పడిపోతూ ఉన్నారో, పిల్లలు మాట వినట్లేదని, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టట్లేదని వేదన పడుతూ ఉన్నారో వారు అష్టమి తిథి ఉన్న రోజు రాత్రి సమయంలో నిమ్మకాయతో ఒక చిన్న పరిహారం చేసినట్లయితే ఆ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. అష్టమి తిథి రోజు మీరు పడుకునే ముందు ఒక నిమ్మకాయను తీసుకోండి. అంటే మీరు స్నానం చేసుకొని భోజనం చేసేసి ఇక పడుకుందాం అనుకుంటున్నప్పుడు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే పుచ్చులు మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయను పైనుండి 4 ముక్కలుగా కట్ చేయండి. అంటే నిలువుగా 4 ముక్కలు కట్ చేయండి. పూర్తిగా కట్ చేయవద్దు, పువ్వు విచ్చులుతూ ఉన్నట్లుగా కట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తూ ఉన్నట్లుగా నిమ్మకాయను కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయను ఒక పేపర్లో కానీ ఒక చిన్న ప్లేట్లో కానీ పెట్టి ఆ నిమ్మకాయ మధ్యలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి మీరు పడుకునే బెడ్ దగ్గర కానీ లేదా నేల మీద పడుకుంటే ఆ పడుకునే చోట నేల మీద తలవైపు ఈ నిమ్మకాయని పెట్టేసి మీరు ఇక పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ నిమ్మకాయను తీసేసి ఎక్కడైనా సరే మురికి నీటిలో పడేయండి. డ్రైనేజీలో అయినా సరే పడేయవచ్చు. ఇలా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ తలరాత మారిపోతుంది. జరగవు అనుకున్న పనులన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. మీకు ఉన్న కష్టం నుండి బయటపడగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరే ఫలితాలను అనుభవించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు అష్టమి తిథి రోజు రాత్రి సమయంలో నిమ్మకాయతో ఇలా చేసి మీ తలరాతను మార్చుకోండి. కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.